Rakesh Reddy beer బాటిళ్లు కొనుక్కుని వెళుతున్న దృశ్యాలు చిక్కాయి. జయరాం మృతదేహాన్ని కారులోనే ఉంచి నందిగామలోని ఓ బార్లో బీరు సీసాలు కొనుక్కుని వెళుతున్న సీసీటీవీ ఫుటేజ్ బయటకు వచ్చింది. కారులో డెడ్ బాడీని పెట్టుకుని బారుకు వెళ్లాలంటే అతడి నేర ప్రవృత్తి ఏంటో అర్థం చేసుకోవచ్చు. పోలీసులకు పట్టుబడతాను అన్న భయం కూడా లేదు అతడికి. ఫుల్గా మందేసి అతడే స్వయంగా కారు నడుపుకుంటూ వెళ్లాడు. రోడ్డు పక్కనే వదిలేసి అక్కడి నుంచి పరారయ్యాడు. కారులో లభించిన మద్యం బాటిళ్లు rakesh reddy కొనుగోలు చేసినవే. ఈ బాటిళ్లను నందిగామలోని విజయాబార్లో కొన్నట్లుగా పోలీసులు చెప్పారు. క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్ జయరాం మృతికి సంబంధించి, హత్యకు సంబంధించి చిక్కుముళ్లు వీడుతున్నాయి. ఒక్కొక్కటిగా సీసీటీవీ ఫుటేజ్ ను కూడా సేకరించారు. బార్లో బీరు బాటిల్ కొంటున్నట్టుగా రాకేష్ మనకు సీసీటీవీ ఫుటేజ్ లో కనిపిస్తున్నాడు. వైట్ షర్ట్ వేసుకున్నటువంటి రాకేష్ డ్రైవ్ చేసుకుంటూ డ్రింక్ చేస్తూ కొంత మద్యాన్ని జయరాం మీద కూడా వంపుతూ వెళ్లినట్టుగా మనకు సమాచారం అందుతోంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి అశోక్ రెడ్డి తెలుసుకుందాం. అశోక్, సీసీ కెమెరాలో కనిపించిన రాకేష్ దృశ్యాలపై పోలీసులు ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి?
చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది ఈ కేసులో. ఎందుకంటే ఇంత పెద్ద సెన్సేషన్ కేసు, ఒక పెద్ద బిగ్ షాట్ని హత్య చేసి ఆ మృతదేహాన్ని హైదరాబాద్ నుంచి నందిగామ వరకు దాదాపు 200 కిలోమీటర్ల పైగా జర్నీ చేసి ఇక్కడికి వచ్చాడు ఒక్కడే సింగిల్గా డ్రైవ్ చేసుకుంటూ. మధ్యాహ్నం కూడా rakesh reddy పోలీసు విచారణలో ఒప్పుకున్న విషయం ఏదైతే చిగురుపాటి జయరాముని తానే హత్య చేశారని, హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు కారులో మృతదేహాన్ని తాను ఒక్కడే డ్రైవ్ చేసుకుంటూ ఎక్కించుకుని తీసుకొచ్చానని చెప్పడం కూడా NTVలో మనం టెలికాస్ట్ చేశాం. ఆ విషయానికి అతను చెప్పిన మనం టెలికాస్ట్ చేసిన వార్తకు బలం చేకూరేలా దానికి ఆధారంగా ఖచ్చితంగా ఈ సీసీటీవీ ఫుటేజీ మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఇందులో మనం గమనించాల్సిన అంశం ఏంటంటే హైదరాబాద్లో హత్య జరిగింది rakesh reddy ఇంటిలో. అక్కడి నుంచి మృతదేహాన్ని కారులో ఎక్కించుకున్నాడు, అక్కడి నుంచి నందిగామ వరకు వచ్చాడు. బేసిక్గా ఏంటంటే మొత్తం నేషనల్ హైవేలో హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు ఉంటుంది. కాకపోతే నందిగామ దగ్గరికి వచ్చేటప్పటికి నేషనల్ హైవే సింగిల్ లైన్ అవుతుంది. అంటే ఇటు నుంచి అటు వన్ వే వెళ్ళటమే తప్ప అటు నుంచి వచ్చే ప్రతి వాహనం కూడా నందిగామ ఊళ్ళోకి వెళ్ళి మళ్ళీ ప్రతి వాహనం మళ్ళీ హైవే ఎక్కాల్సి ఉంటుంది. అంటే అక్కడ డబల్ రోడ్ ఎందుకో హైవే నిర్మాణం జరగలేదు. అందువల్ల ప్రతి బస్సు అయినా కార్ అయినా నందిగామ పట్టణంలోకి రావాల్సిందే, వచ్చి మళ్ళీ ఇటు వచ్చి అదే హైవేలో జాయిన్ కావాల్సిందే. అదే సందర్భంలో rakesh reddy ఈ జయరాం మృతదేహాన్ని తీసుకొస్తున్న కారు ఏదైతే ఉందో ఆ కారుని తీసుకుని వచ్చి నందిగామ సిటీ మధ్యలో అదేదో మారుమూల ప్రాంతం కాదు, శివారు ప్రాంతం కాదు. ఆ సమయంలో కొన్ని వందల మంది జనం అటు ఇటు తిరుగుతూ ఉన్నారు, కార్లు అటు ఇటు రన్ అవుతూనే ఉన్నాయి, బైకులు తిరుగుతున్నాయి. అలాంటి సమయంలో నందిగామ నడిబొడ్డున సెంటర్లో ఉన్న విజయ బార్ ముందు తాను వచ్చిన సియాజ్ కార్ని బయట నిలిపి ఉంచాడు. ఆ నిలిపి ఉంచిన సమయంలో లోపల chigurupati jayaram మృతదేహం లోపలే ఉంది. కారుని విజయ బార్ ముందు పార్క్ చేసి అక్కడి నుంచి లోపలికి వెళ్ళారు. అప్పుడు సమయం సరిగ్గా రాత్రి 10:53. సీసీ కెమెరా ఫుటేజ్లో రికార్డ్ అయిన టైమింగ్ నేను చెప్తూ ఉన్నాను. 10:53 chigurupati jayaram మృతదేహాన్ని తీసుకుని కారులో నిందితుడు rakesh reddy అక్కడికి వచ్చాడు. ఆ సమయంలో rakesh reddy తప్ప కారులో ఇంకెవరూ కూడా లేరు. సో దీన్ని బట్టి అతను మధ్యాహ్నం కన్ఫెషన్ రిపోర్ట్లో పోలీసు ముందు ఒప్పుకున్న వాంగ్మూలంలో చెప్పిన ఏదైతే చెప్పారో అది ఇక్కడ సీసీ ఫుటేజ్ని బట్టి అది క్లియర్గా నిజమేనని మనకు తెలుస్తుంది. అదే సమయంలో సాధారణంగా చాలా టెన్షన్గా ఆ వ్యక్తి కనిపించాలి. ఒక వ్యక్తిని మర్డర్ చేశాడు, ఆ భయం అన్నా ఉండాలి, పోలీసులకు దొరికిపోతారేమోనన్న ఆందోళన ఉండాలి, కనీసం భవిష్యత్తు దెబ్బతింటుందేమోనన్న భయం అన్నా ఉండాలి. అవి ఏమీ ప్రస్తుతం rakesh reddy ముఖంలో మనకు కనిపించట్లేదు. సీసీ ఫుటేజ్లో మనం స్పష్టంగా చూస్తే ఏమాత్రం టెన్షన్ లేకుండా బయట హత్య చేసిన డెడ్ బాడీని పెట్టి లోపలికి వెళ్ళి రెండు బీరు బాటిల్ని అతను కొనుగోలు చేసి ఆ రెండు బీరు బాటిల్ని ఇక్కడ గుండెల మీద రెండు చేతులతో ఇలా పట్టుకుని బయటికి నడుచుకుంటూ వస్తున్న దృశ్యాలన్నీ కూడా నా సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయ్యాయి. అక్కడ నేను చెప్పినట్టుగా 10:53 లోపలికి వెళ్ళి రెండే రెండు నిమిషాల్లో మళ్ళీ బీరు బాటిల్ను పట్టుకుని బయటికి rakesh reddy రావటం, తిరిగి తన కారులో అంటే మృతదేహం ఉన్న కారులోకి ఎక్కి నందిగామ సెంటర్ నుంచి కొద్ది దూరంలో అంటే నందిగామ సెంటర్ నుంచి ఇందాక నేను చెప్పినట్టుగా మళ్ళీ వచ్చి హైదరాబాద్ రూట్లో ఉన్న హైవేలో జాయిన్ కావాల్సి ఉంటుంది. అది దాటి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఐతవరం దగ్గరికి వచ్చిన తర్వాత అదే నేషనల్ హైవే పైన ఆ కారుని రోడ్డు పక్కకి వదిలేసి ఆ తర్వాత ఆర్టీసీ బస్ ఎక్కి హైదరాబాద్ వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఈలోపు ఈ రెండు బీరు బాటిళ్లను rakesh reddy తాగాడా, ఏం చేశాడు అనేది కూడా మనం ఇక్కడ ఒకసారి గమనించాల్సి ఉంటుంది. అందులో సగం బాటిల్ మాత్రమే rakesh reddy తాగాడు. మిగిలిన సగం బాటిల్లో ఉన్న బీరు మొత్తాన్ని కూడా ఏదైతే chigurupati jayaram మృతదేహం ఉందో అతని నోట్లో, చనిపోయినా కూడా అతని నోట్లో పోసే ప్రయత్నం చేశాడు. ఎందుకంటే chigurupati jayaram పూర్తిగా మద్యం మత్తులో ఉండి కారును నడుపుతూ ప్రమాదానికి గురి చేసుకుని తానుకు తానే చనిపోయాడు, ఇది రోడ్డు ప్రమాదం మాత్రమే అని చిత్రీకరించే ప్రయత్నం చేశాడు. అంతేకాకుండా ఆ చనిపోయిన chigurupati jayaram చేతిలో ఏదైతే ఖాళీ అయిన బీరు బాటిల్ ఉందో ఆ బీరు బాటిల్ను కూడా చేతిలో పెట్టడం జరిగింది. కానీ అప్పటికే చిగురుపాటి జయరామును హత్య చేసి 10 నుంచి 12 గంటలకు పైగా కావడంతో మృతదేహం పూర్తిగా బిగుసుకుపోయి ఉంది. అందులోనూ హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు మృతదేహం మొత్తాన్ని పడుకున్న పొజిషన్, అంటే బ్యాక్ సీట్ మొత్తాన్ని ఆక్రమించినట్టుగా బ్యాక్ సీట్లో మృతదేహాన్ని తీసుకురావటం వల్ల శరీరం మొత్తం కూడా బిగుసుకుపోతుంది. మొదట 2-3 గంటలు తప్ప ఆ తర్వాత గంటలు గడిచే కొద్దీ శరీరం డీకంపోజ్ అవుతూ ఉంటుంది, అంటే కుళ్ళిపోయే దశకు చేరుకుంటుంది. అలాగే శరీరంలో రక్తం మొత్తం ఎక్కడికక్కడ గడ్డగట్టుకుపోవటం వల్ల ఆ శరీరం మొత్తం కూడా చాలా గట్టిగా అయిపోయి బిగుసుకుపోయి ఉంటుంది. చేతులు కండరాలు, చేతులు కూడా ముడుచుకునే అవకాశం ఉండదు. ఆ తర్వాత ఇప్పటికే చలనలేని వ్యక్తి కాబట్టి ఆ తర్వాత శరీరంలో మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఇదే క్రమంలో హైదరాబాద్ నుంచి బ్యాక్ సీట్లో పడుకున్న పొజిషన్లో chigurupati jayaram మృతదేహాన్ని తీసుకొచ్చిన rakesh reddy అక్కడ వేసిన మరో ప్లాన్, ఇందాక నేను చెప్పినట్టుగా అతని నోట్లో కాస్త బీరు పోసాడు. మృతదేహం కాబట్టి లోపలికి బీరు వెళ్ళే అవకాశం లేదు, కొంత నోట్లోకి వెళ్ళి మిగిలిన బీరంతా నోట్లోంచి బయటికి కారిపోయి ఉంది. బట్టల మీద కొంత బీరు పడింది, అది కూడా మంచిదే, ఎందుకంటే బీరు వాసన వస్తే అతను తాగి ఉన్నాడని చూసిన ప్రతి ఒక్కరికి కూడా అర్థమైపోతుంది కాబట్టి పోలీస్ ఇన్వెస్టిగేషన్లో కూడా మద్యం మత్తులో ఉన్న మద్యంలో తాగి ఉన్నాడు అని పోలీసులు కూడా నిర్ధారణకు వస్తారని అక్కడ తన క్రిమినల్ మైండ్ని అప్లై చేశాడు. కాకపోతే అక్కడ ఇంకొక ప్లాన్ కూడా వేశాడు. మరి ఆ డ్రైవింగ్ రోడ్డు యాక్సిడెంట్ గురై మద్యం మత్తులో రోడ్డు యాక్సిడెంట్ చేసుకుని చనిపోయాడని చెప్పాలి అంటే chigurupati jayaram ఫ్రంట్ సీట్లో ఉండాలి, కానీ అతను తీసుకొచ్చింది బ్యాక్ సీట్లో ఉన్నాడు. బ్యాక్ సీట్లో పడుకున్న వ్యక్తి తన కారును తానే ప్రమాదానికి గురి చేసుకున్నాడని జనాలు కానీ పోలీసులు కానీ నమ్మరు కాబట్టి బ్యాక్ సీట్లో ఉన్న చిగురుపాటి జయరాముని అంటే మృతదేహాన్ని తీసుకొచ్చి ఫ్రంట్ సీట్లో అంటే స్టీరింగ్ ఉన్న సీట్లో ముందు సీట్లో కూర్చోబెట్టి తానే డ్రైవింగ్ చేస్తున్నట్టుగా, చిగురుపాటి జయరామే డ్రైవింగ్ చేస్తున్నట్టుగా సీన్ క్రియేట్ చేయడానికి ప్రయత్నించాడు. కానీ శరీరం బెండ్ అవ్వలేదు ఎక్కడా కూడా. ఒకే ఒక వ్యక్తి కావటం వల్ల chigurupati jayaram కూడా బలవంతుడు, కాస్త బలంగానే ఉంటాడు, శరీరం కూడా కాస్త పెద్దదే. సో అంత వెయిట్ ఉన్న వ్యక్తిని బెండ్ చేయటం అనేది rakesh reddy వల్ల కాలేదు. ఎందుకంటే rakesh reddy కాస్త సన్నగా ఉన్నాడు, chigurupati jayaram rakesh reddy కంటే కూడా కాస్త ఎక్కువ బరువు ఉన్నాడు. అంత బరువు ఉన్న వ్యక్తిని ఒకే వ్యక్తి రెండు చేతులతో పట్టుకుని తీసుకొచ్చి ముందు సీట్లో కూర్చోబెట్టడం అనేది ఇంపాసిబుల్. ఇంకొకటి తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు, డోర్ ఓపెన్ చేసి ఆ మృతదేహాన్ని కింది వరకు దింపాడు. కానీ ఆ తర్వాత శరీరం ఎక్కడా కూడా బెండ్ అవటం లేదు. ఇక్కడ కావాల్సింది ఏంటంటే ముందు సీట్లో డెడ్ బాడీని కూర్చోబెట్టాలి, అంటే డ్రైవింగ్ చేస్తున్నట్టుగా కూర్చోబెట్టి రెండు చేతుల్ని స్టీరింగ్ మీద పెట్టే ప్రయత్నం చేయాలి. అలా చేసే క్రమంలో నడుము అనేది మృతదేహానికి సంబంధించిన నడుము బెండ్ అవ్వాలి, కానీ ఎక్కడ బెండ్ కావట్లేదు. శరీరం మొత్తం కూడా పూర్తిగా డీకంపోజ్ అయ్యే దశకు చేరుకోవటం, పూర్తిగా బిగుసుకుపోయి ఉన్న నేపథ్యంలో ఆ డెడ్ బాడీ అనేది బెండ్ కాకపోవటం వల్ల ముందు సీట్లో కూర్చోబెట్టే అవకాశం లేకపోవటం వల్ల బ్యాక్ సీట్లోని chigurupati jayaram శరీరాన్ని వదిలేసి ఆ తర్వాత రెండు డోర్లు కూడా ఓపెన్ చేసి అక్కడ నుంచి కొంచెం దూరం ముందు వరకు వచ్చి ఆ బస్సు ఎక్కి హైదరాబాద్కి నిందితుడు వెళ్ళిపోయాడు. అతను క్రిమినల్ మైండ్ని అప్లై చేసి కొంత ప్లాన్ అనేది, స్క్రీన్ ప్లే అనేది పూర్తిగా అప్లై చేసినప్పటికీ కూడా అది పూర్తి స్థాయిలో వర్కౌట్ కాలేదు. అది రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించాలనుకుని సీన్ క్రియేట్ చేసినప్పటికీ కూడా అది కూడా కొంతమేరకు వర్కౌట్ కాలేదని చెప్పాలి.
అశోక్,
దీనికన్నా ముందు మరొక ఇంట్రెస్టింగ్ పాయింట్ కూడా మనం ఒకసారి చూడాలి. ఒక డెడ్ బాడీని పెట్టుకుని 2 బీరు బాటిల్ అంత ధైర్యంగా కొనుక్కొచ్చిన వ్యక్తి.
క్రిమినల్ బ్రెయిన్ అప్లై చేసినప్పటికీ కూడా chigurupati jayaram మిస్టీరియస్ మర్డర్ లో అనేక సంశయాలు వస్తున్నాయి.
చెప్పండి దేవి.
ఒకటి, రాకేష్ తండ్రి నా కొడుకుకు జయరాంని చంపాల్సిన అవసరం ఏముంది, కావాలని ఇరికిస్తున్నారని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అలాగే జయరాం భార్య పద్మశ్రీ నా భర్త తరపు బంధువులు ఏదైతే ఉందో నా భర్త అనేక సార్లు నాకు షేర్ చేయడం జరిగింది, మా అక్క వల్లే ప్రాణాపాయం ఉంది, థ్రెట్ ఉందని కూడా చెప్పారని. ఈ కేసులో rakesh reddy ఎవరినైనా రక్షించే ప్రయత్నం కానీ, లేదంటే శిఖారెడ్డికి మీదకి ఏది రాకుండా, శిఖా చౌదరి మీదకి ఏది రాకుండా తనే ఈ నేరాన్ని తన మీద వేసుకునే క్రమంలో ఏమైనా జరుగుతుందా, లేకపోతే పోలీసులు ఏమైనా మ్యానిపులేట్ చేస్తున్నారేమన్నా?
ఖచ్చితంగా మీరు రేజ్ చేసిన పాయింట్ అనేది చాలా వాల్యుబుల్. మీరు రేజ్ చేసిన అనుమానం ఏదైతే ఉందో అది కూడా ఇంపార్టెంట్. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఏదైతే chigurupati jayaram హత్య జరిగిన మొదటి రోజు నుంచి కూడా స్టిల్ ఇందాకటి వరకు కూడా NTVలో మనం ప్రసారం చేసిన కథనాలు అవే. ఏవేవైతే ఈ కేసులో ప్రధానంగా అనుమానాలు వస్తూ ఉన్నాయో, ఈ కేసులో శిఖా చౌదరిని తప్పించడానికి కానీ, రాకేష్ను తప్పించడానికి కానీ, ఇంకెవరెవరైనా ఈ కేసును మాఫీ చేయడానికి కానీ ఎన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయన్న కోణంలోనే మనం వరుస కథనాలు వ్యక్తం చేయడం జరిగింది. ముఖ్యంగా పోలీసుల తీరుపైన కూడా మనం డైరెక్ట్గానే కథనాలు ప్రసారం చేస్తాం. ఎందుకు 3 రోజులైనా కూడా శిఖా చౌదరిని బయటకు చూపించట్లేదు, కేసులో పురోగతి బయటకు ఎందుకు చెప్పట్లేదు, మీ పర్సనల్ ఇంట్రెస్ట్ ఎందుకు తీసుకుంటున్నారంటూ పోలీసుల మీద కూడా మనం డైరెక్ట్గానే వ్యతిరేక కథనాలు వేశాం. ఈ కేసులో ఎవరైనా బ్యాక్ పెద్ద ఎత్తున డీల్ జరుగుతుందా, రాజకీయ నేతలు ఎవరైనా రంగంలో దిగి శిఖా చౌదరిని కేసు నుంచి తప్పించే ప్రయత్నాలు చేస్తున్నారన్న కోణంలో కూడా అనుమానాలు వ్యక్తం చేస్తూ మనం కథనాలు ప్రసారం చేశాం. ఇందులో కూడా మీరు అన్నట్టే మీరు రేజ్ చేసిన పాయింట్ ప్రకారమే మన అవే రకమైన కథనాలను మనం ప్రసారం చేస్తూ వస్తున్నాం. ఇప్పటికీ కూడా ఈ కేసులో అనేక రకాల డౌట్లు ఉన్నాయి. ఇప్పటికీ rakesh reddy తానే చిగురుపాటి జయరాముని హత్య చేశాను, 2 దెబ్బలు ముఖం మీద కొట్టగానే అతను చచ్చిపోయాడు, హార్ట్ పేషెంట్ కాబట్టి, ఆ తర్వాత డెడ్ బాడీ నేనే ఎక్కించుకుని విజయవాడ వరకు తీసుకొచ్చానని చెప్తున్నాడు. అందులో కొంతమేర వాస్తవమే, కొట్టిన మాట వాస్తవం, హార్ట్ పేషెంట్ కాబట్టి ఆ భయంతో పెద్ద వయసు కాబట్టి కింద పడి వెంటనే చనిపోయి ఉండొచ్చు, ఆ తర్వాత డెడ్ బాడీ సింగిల్గా అతనే తీసుకొచ్చానని చెప్పాడు. మనం కూడా అదే కథనం ప్రసారం చేశాం. అన్నట్టుగానే సీసీ ఫుటేజ్లో క్లియర్గా వచ్చిన మారుతి సియాజ్ కారులో డెడ్ బాడీ ఉంది, కారును నడుపుతున్నది వైట్ షర్ట్ వేసుకున్న, వైట్ టీ షర్ట్ బహుశా అది వేసుకున్న rakesh reddy మనకు స్పష్టంగా కనిపిస్తున్నాడు. ఇందులో క్లారిటీ ఉంది. కానీ ఇక్కడ అంటున్నట్టుగానే హత్య జరిగిన సమయంలో rakesh reddy ఒక్కడే ఉన్నారా, పక్కన ఇంకెవరైనా ఉన్నారా? ఇంకొకటి, కేవలం 2 దెబ్బలు కొట్టడం వల్లే ఏదైతే chigurupati jayaram చనిపోయాడు అనేది rakesh reddy చెప్తున్నమాట. అది ఎంతవరకు నిజం? కేవలం కన్ఫెషన్లో పోలీసుల ముందు rakesh reddy అంగీకరించిన విషయాన్నే మనం చెప్తూ ఉన్నాం. కానీ అది ఎంతవరకు నిజం? ఇది కూడా స్క్రీన్ ప్లే అనుకోవచ్చు కదా. ఇంత క్రిమినల్ మైండ్ అప్లై చేసిన వాడు ఇక్కడ వరకు డెడ్ బాడీని తీసుకొచ్చి రోడ్డు పక్కన వదిలేసి అతనే డ్రైవింగ్ చేసుకుంటూ యాక్సిడెంట్లో చనిపోయాడని సీన్ క్రియేట్ చేయాలనుకున్న rakesh reddy ఈ విషయాన్ని కూడా, chigurupati jayaram చనిపోయిన విషయాన్ని కూడా కొత్త స్క్రీన్ ప్లే అల్లుండొచ్చు, ఏ హాలీవుడ్ సినిమానో చూసి ఈ రకంగా పథకాన్ని రచించి ఉండొచ్చు, ఈ కుట్రలో మరికొంతమంది భాగస్వాములు ఉండుండొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే రాకేష్ రెడ్డికి చిగురుపాటి జయరాంకి మధ్య వ్యవహారం 4.5 కోట్లు. కొన్ని వందల కోట్లకు అధిపతి అయిన chigurupati jayaram 4.5 కోట్ల రూపాయలు రాకేష్ రెడ్డికి అప్పగించలేకపోయాడా? రాకేష్ రెడ్డిని ఇంటికి చిగురుపాటి జయరాంని ఎలా రప్పించగలిగాడు? ఇవన్నీ కూడా ఆసక్తికరమైన విషయాలే. సో 4.5 కోట్ల కోసమే నిజంగా rakesh reddy హత్య చేయాల్సిన అవసరం ఏమొస్తుంది? అతను చిన్న లాజిక్ ఎట్లా మిస్ అవుతాడు? అతన్ని చంపితే నేరస్తుడు అవుతాడు, బతికుంటే ఏదో రకంగా పీక్కుని అతని దగ్గర డబ్బులు లాక్కునే అవకాశం ఉంటుంది. సో ఈ సంగతి రాకేష్ రెడ్డికి తెలియదు అని మనం ఎట్లా అనుకుంటాం? ఎందుకంటే గతంలో అనేక కేసుల్లో rakesh reddy నిందితుడు. ఈ ఒక్క కేసే కాదు, గతంలో ఒక హీరోయిన్ వ్యభిచార కేసులో దింపిన ఆ కేసులో అతను అరెస్ట్ అయ్యాడు, బెయిల్ మీద ఉన్నాడు. ఆ తర్వాత కూకట్పల్లి ఏదైతే కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద రెడ్డి పేరు చెప్పి అతని బ్రదర్ని అని చెప్పి ఎవరి దగ్గర 80 లక్షలు వసూలు చేశాడు. ఆ తర్వాత తెలంగాణకు మంత్రికి సంబంధించి అతని కొడుకునని చెప్పుకుంటూ ఇంత చాలా మంది దగ్గర డబ్బులు వసూలు చేశాడు. అట్లాగే ఇంకా తల్లిదండ్రులను కొట్టిన కేసు ఇంకోటి ఉంది. ఆ తర్వాత ఇంకొంతమందిని మోసం చేసిన కేసు ఉన్నాయి. ఇలా అనేక రకాల కేసుల్లో అరెస్ట్ అయ్యాడు. అతను మామూలు వ్యక్తి ఏం కాదు rakesh reddy, అతనేమి క్లీన్ చిట్ ఉన్న వ్యక్తి కాదు, ఇదేం కొత్తగా నేరం చేయటం కూడా కాదు. కాబట్టి ఈ కేసులో మిగిలిన వాళ్ళని రక్షించడానికి పూర్తిగా నేను ఒక్కనే భారం తప్పు చేశాను అని ఒప్పుకున్నా కూడా పెద్దగా ఆశ్చర్యం కావాలి. అలా ఒప్పుకోవటం వెనక కూడా చాలా భారీ డీల్ ఉన్నా కూడా మనం ఆశ్చర్యపోవక్కర్లేదు. వాళ్ళందరినీ తప్పిస్తే నేరం నీ మీదే వేసుకుంటే నిన్ను బెయిల్ మీద ఏదో రకంగా బయటికి తీసుకొస్తాం, మా దగ్గర మంచి లాయర్లు ఉన్నారు, ఏదో రకంగా నీ మీద ఆధారం లేకుండా చేసి మేనేజ్ చేసి నిన్ను మేము కాపాడుతాం, కాబట్టి ప్రస్తుతానికి లోపలికి వెళ్ళు, బయటకు వచ్చిన తర్వాత నీ కోట్ల రూపాయలు ముట్ట చెప్తామని చెప్పినా కూడా ఆ మాట విని ఈ స్క్రీన్ ప్లే రచించి దాని ప్రకారం చిగురుపాటి జయరామని హత్య చేసి తర్వాత ఇక్కడికి తీసుకొచ్చినా కూడా ఆశ్చర్యపోకర్లేదు. మొదటి నుంచి ఈ కేసులో మనకు వస్తున్న తొలి పేరు శిఖా చౌదరి పేరు. శిఖా చౌదరే హత్య చేయించింది అనేది చాలా మంది చేసిన ఆరోపణ. ఇవాళ chigurupati jayaram భార్య పద్మశ్రీ కూడా అదే రకమైన ఆరోపణలు చేశారు. సో తన chigurupati jayaram చెల్లెల నుంచి ప్రాణహాని ఉందని భర్త చెప్పేవాడని, బంధువుల నుంచి తనకు శత్రు హాని ఉందని తన భర్త చెప్పేవాడని ఆమె స్వయంగా చెప్తూ ఉన్నారు. శిఖా చౌదరి గురించి కూడా ఆమె ఆరోపణలు చేస్తూ ఉన్నారు. శిఖా చౌదరి ఎక్స్ప్రెస్ టీవీలో ఉన్నప్పుడు కూడా ఈ రకమైన ఓవర్ యాక్షన్ చేస్తేనే ఆమెని ఎక్స్ప్రెస్ టీవీ నుంచి తప్పించామని కూడా ఏమైతే పద్మశ్రీ చెప్తున్నారు. సో ఈ కోణంలో శిఖా చౌదరి చుట్టూ కథ అంతా కూడా తిరిగింది. కానీ ఇప్పుడు పోలీసు విచారణలో rakesh reddy శిఖా చౌదరికి ఏ సంబంధం లేదని చెప్తున్నారు. కాకపోతే అలా చెప్పే క్రమంలో శిఖా చౌదరి వల్ల తను మోసపోయానని, నష్టపోయానని కూడా చెప్తున్నాడు. సో ఇవన్నీ కూడా పోలీసులు సేకరిస్తూ ఉన్నారు, ఆ కోణంలో కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. Devi.
All right Ashok, thank you.